తావోది బాయే.
అరే
మనం ఇంటికే పోదాము రారా.
అరే బామ్మారిది.
బోషుడికే.
అరే
ఇదివరకు దాకా అన్న అన్న అని పిలిచినాం, ఇప్పుడు బామ్మారు అంటారా?
అరే బామ్మారిది పే.
అరే బా
అరే తాగక ముందేమో అన్నదమ్ములం, తాగినాక బావ బామ్మారులం మనం.
ఓ సరే పడతా ఎట్లా నువ్వు నువ్వు తాగిపిస్తున్నావు కాబట్టి ఇవాళ నువ్వే బావు, రేపు నేను తాగిపిస్తాను నాకు బావ.
అరే బావ పెళ్ళం ఏమైతో చెప్పురా, బావ పెళ్ళం ఏమైతో చెప్పురా, బావ పెళ్ళం ఏమైతో చెప్పురా.
ఏంటిరా బావ పిల్లలు నాకు గది కూడా తెలియదారా? బావ పిల్లలు ఏమవుతుందిరా? మరదలు అవుతుంది.
మరదలైందా?
అవు
అరే బావ పెళ్ళం మరదలు కాదు నా పిసగాడిది కొడక.
మరి ఏమవుతుంది నువ్వు చెప్పు,
గాడిది ఎంత తాగినా వరుస తప్పద్దు.
మరి ఏమవుతుంది?
బావ పెళ్ళం మరదలు కాదు, మనవరాలైతుంది అని ఆఖరి లోపల సారదాగి నోటు దేవుని కొడుకు, బీరు దాగి నోటు భీముని కొడుకు, విస్కి దాగి నోడు ఇంద్రుని కొడుకు, ఏమి దాగనోడని ఎట్టుకుంటా కొడుకురా నా కొడుకులారా. హరి కార్తీక రాజు ఎవర్రా?
అరే ఆడ మన బామ్మారు
వాడెంతరనా బల్యంగాడు.
ఎవరు
కార్తీక రాజు ఎంతరనా బల్యంగాడు.
అంతేనా?
ఎవరెవరు వినుకుంటారు?
ఎవర్రా కార్తీక రాజు అని చెప్పినోడు?
ఏమైందిరా? ఆడ ఎంత లెక్కెంత అంటే కాదురా.
తాగి తాగినాక తాగిన రింప మీద మాందము కానీ ఆయన పేరు చెప్పంగానే కళ్ళ మీద నీళ్లు, కడుపుల కత్తి, కడుపుల నీళ్లు, కాళ్ళ పట్టి పొల్ల పొల్ల పోతానైనా.
మోకాళ్ళు ఉత్తవట్టిపోయా.
అయ్యే పచ్చిపోయిరా
వారి పేరు చెప్పంగానే నల్ల కుల్లయింది.
తాగినాక గంట అంటే తాగముందు ఎవరు వచ్చినా భయపడరా?
తాగినాక భయపడతాం కానీ తాగినాక భయపడం, తాగముందు భయపడే. నల్ల కుల్లై తాగుతారా తుంచా
దిగిందా? అంత దిగిందా?
నీ బామ్మారి పోయి
ఇంకా నీ అన్నకు, నీ తమ్మునికి, మీ అక్కకు, మీ చెల్లెకు అందరికి పోయిపో.
ఆగురా తూచోడా, నీకు పోతారా తూచోడా,
సరే వాళ్ళకి పోయిపో. నీ మొల్లార దెబ్బలు అనుభవం అక్కయ్యలకు పోయిపో.
తూచోడా నీకు పోతా.
పోయి
ఏ తాగుతావరా తూచోడా?
ఆగురు ఒకళ్ళు ఆగురు.
మీ అన్నగారు అక్కడ శంకుకాయలు చేపలు కొడతారు, వానిపోయి తగ్గిపోయి పోతా.
పోయి
తాగుడు పడ్డది తూటి అమ్మాయి.
ఏ ఇక దీని మీదకెళ్ళి తెల్ల తెల్లగల్లు తాగుదాం. ఈ కన్నంపల్లి కాడ ఈదులలో జోరు వాడతాను తెల్లగల్లు. మంచిగా యాదగౌడు వెంకటగౌడు ఈ గౌడులందరూ జోరు కళ్ళు వాడతారు. మంచిగా జోరుంటుందట. ఈత కళ్ళు సీతల కళ్ళు. ఎల్లమ్మ కాడ కళ్ళు తాగితే ఎంతో ముద్దుగుంటదట.
ఏ చిన్న
ఈ ఎర్రవారి మీదకెళ్ళి తెల్లగల్లు కొడితే రోపు రోజు రెండు వై లోపల రెండు టచ్ అయితే అది గుద్దుకుంటే కార్తీక రాజు ఎంతరా చేద్దామా?
కొడితే
ఏ కళ్ళుకుండా సల్లంగుండా కళ్ళుకుండా సల్లంగుండా
కడుపులో నిన్ను నేను పోయకుండా ఊరుకుంటా.
ఏ నామదాన కళ్ళు నాకు నట్టమంట, పరపులాడ కళ్ళు నాకు పట్టదంట. నామదాన కళ్ళు నాకు నట్టమంట, పరపులాడ కళ్ళు నాకు వాడదంట. ఈ ఊరి కళ్ళు నేను కోరుకుంటుని, ఎల్లమ్మ గుడి కాడ ఆపుకుంటుని. ఈ కన్ను మల్ల కళ్ళు నేను కోరుకుంటుని, ఎల్లమ్మ గుడి కాడ ఆపుకుంటుని. అందుకేమో కోడి కూర పెట్టుకుంటుని, ఒక్క బట్టు మిగలకుండా ఆపుకుంటుని. ఆ పార్వాల బీర్లైన కోరి కట్టురా, బాధలన్నీ విడిచిపెట్టి దీన్ని కొట్టురా అని బాగదాగి కార్తీక రాజు పేటికొచ్చి, అయ్యా కార్తీక రాజా, కార్తీక రాజా,
వాళ్ళదన్నా మనది కాదు.
అయ్యా అయ్యా కార్తీక రాజా,
వాళ్ళకే కొంచెం తీయమన్నాడు అంతే.
రే మంత్రులారా, మీరెవరురా జవాన్లు?
నాకు కాదన్నా, ఒక్క నిమిషం ఆగరాదు.
మేము మేము ఎవరో ఎరకలేదా బాంచను?
మనది కాదు.
ఎవరు మీరు?
మేము మమ్మల్ని ఏర్పాటు చేస్తలేవా కార్తీక రాజా?
అరవై అరవై నూట ఇరవై మంది నా కావలి కాళ్ళు ఉన్నారు, జవాన్లు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. నూట ఇరవై మందిలో మీరు ఎక్కడున్నోళ్ళు, ఏ పని చేస్తోళ్ళు, ఏ సేని చేస్తోళ్ళు, ఎక్కడ కావాలన్నోళ్ళు?
అయ్యా కార్తీక రాజా, మేము ఎవరనుకుంటారు?
ఎవరు
సిరిసిరిల సేను కాడ కావాలేమా?
ఉన్నారు?
మేమే కావాలి కాళ్ళు.
ఓహో, సిరిశనగ కాడ అటువంటి మరి కావాలన్న కావలి కాళ్ళు మీరు.
అయ్యా మేమేనయ్యా, మేమే.
మీరేనా? అంత అత్తనే కూర్చుంటారు ఏంద్రా? రాత్రి అంతా ఏం చేసినా కళ్ళని నెర్రబడ్డాయి.
రాత్రంతా ఏం చేస్తే కళ్ళు ఎర్రబడతాయి అయ్యా? తెలుగుతోటి ఉంటే కళ్ళు ఎర్రబడతాయి.
చేను మంచిగా ఉన్నదా?
అయ్యా సేను మంచిగానే ఉన్నది కానీ ఒక్క ముచ్చట, ఒక్కటే ముచ్చట ఇంత నా చూస్తావా?
మీరు ఎందుకు వచ్చారు? ఏం ముచ్చట చెప్పు. ఏ కండ్లది కావరం మదాన మత్తి కానక తిరగర కొన్నాళ్ళు అన్నట్టు నా చూస్తావంటే నీదెవడు చూస్తారా? సచ్చినాడు కుక్కలు నక్కలు చూస్తాయి.
కొద్దిగా లైట్ ఎదురురాదా?
ఏనా చూడు.
నీదేమో అరే మంత్రి, నీదేంద్ర చూసేది?
ఆ, నువ్వేం చూస్తాను అనుకుంటాను?
నువ్వేం చూడు అన్నావు?
కాదు, ఇంతకు నువ్వు ఏం చూస్తాను అనుకుంటాను?
నువ్వు ఇంతకు ఏం చూడు అన్నావు?
నేనేం చూడన్నా నీకు ఎరకలేదా?
ఎరకలే.
ఎరకలేదా?
ఎరకలే.
నా లెక్క.
నీ లెక్క ఆగు పత్రం చూస్తాడు మా వాడు.
ఆ,
మరి ఎన్ని రోజులు ఉన్నదో బారి.
చిన్నోడా మీ నరిపోడా?
నీ లెక్క మొదల నుంచి కాదురా, నీకు ఇటు ఉగాది రాకున్నది భార్య. ఎవరకురా?